Welcome to A P Today News. Vizianagaram parliament Etcherla నియోజకవర్గం జి సిగడాం మండలం జి సిగడాం మండలం బాతువ పంచాయతీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కలిశెట్టి సతీమణి ప్రభ నాయుడు మరియు ఎన్ఏఆర్. ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయనగరం పార్లమెంట్ ఎచ్చెర్ల నియోజకవర్గం జి సిగడాం మండలం బాతువ పంచాయతీలో పర్యటించిన విజయనగరం పార్లమెంట్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు సతీమణి శ్రీమతి ప్రభ నాయుడు, ఎచ్చెర్ల నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి నడుకుదిటి ఈశ్వరరావు మరియు నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభ నాయుడు మాట్లాడుతూ ప్రజల యొక్క అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి ఎంపీగా పోటీ చేస్తున్న కలిశెట్టి అప్పలనాయుడిని మరియు కమలం గుర్తుపై పోటీ చేస్తున్న నడికుదిటి ఈశ్వరరావుని గెలిపించాలని కోరారు.
బాబు, ఈ ముందు నిన్న వాళ్ళు ఈ వాహనం దగ్గరికి వచ్చేయండి, అందరూ కలిసి వెళ్దాం. కానీ సహోదరి ప్రభా మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభ సభాధ్యక్షులు మా అన్నయ్య గారు బాతు సర్పంచ్ గారికి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఈఆర్ గారికి, మండల అధ్యక్షులు రవి గారికి, మిగతా నాయకులు పెద్దలు కూర్మారావు గారికి, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. బాతువ గ్రామం అంటే మాకు పుట్టిల్లు లాంటిది. మీరు చూపించిన అభిమానం మా వారికి ముందుకు నడిపించి ఈ నాలుగు సంవత్సరాల్లో ఆయనలో ఉన్న అసాధారణమైన శక్తిని గుర్తించి, ఆయన ప్రతిభను గుర్తించి కలిశెట్టి అప్పలనాయుడు గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని నిరూపించిన గ్రామం బాతువ. దానికి మేము ఎప్పుడు మీకు రుణపడి ఉంటాం. ఖచ్చితంగా మీ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ఎంపీ గారు సాయ శక్తులా కృషి చేస్తారు. అదేవిధంగా మన మన నియోజకవర్గానికి ఉన్న ఒక అదృష్టం ఏంటంటే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇద్దరు గెలి గెలిపించుకుంటే ఇద్దరిని మనకి కేంద్ర నిధులు అలాగే రాష్ట్ర నిధులు వచ్చి మన నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసుకునే అవకాశం మనకు వచ్చినందుకు ఓటర్ మహాశయులందరూ గుర్తించి మీ అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తు మీద అలాగే కమలం పువ్వు గుర్తు మీద వేసి మనం చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలి, నరేంద్ర మోడీ గారిని పీఎం చేయాలి. మన దేశం ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే మోడీ గారు అవసరం ఉంది, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు గారు అవసరం ఉంది. దాన్ని మీరంతా గుర్తించి మీరు అఖండ మెజారిటీని ఇస్తారని, ఇద్దరు అభ్యర్థుల్ని అఖండ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను ఆశిస్తున్నాను. మీరందరూ మాకు సాయం చేస్తున్నారని ఆకాంక్షిస్తున్నాను. జై హింద్.